శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ మహాశివరాత్రి రోజున అఖండ దీపం అనేది ఎలా పెట్టాలి, అందరూ వెలిగించాలా, ఉపవాసం ఉంటేనే వెలిగించాలా, ఒకసారి వెలిగిస్తే మళ్ళీ వెలిగించాలా, ఎప్పుడు వెలిగించాలి, ఈ అఖండ దీపం ఇంట్లో వెలుగుతున్నప్పుడు పాటించవలసిన నియమాలు ఏమిటి అన్నీ చూద్దాం. జీవితంలో ఎప్పుడు ఏదో చికాకులా, ఎప్పుడు ఏదో కష్టమా? అయితే ఒక్కసారి ఈ నెంబర్కి కాల్ చేయండి. శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం అండి. గురూజీ రామదాస్ స్వామి గారు. మీ యొక్క పేరు అలాగే ఫోటో పంపిస్తే చాలు, అన్ని విషయాలు కూడా మీకు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడతారన్నమాట. పరం ఉద్యోగ సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, ఆరోగ్య సమస్యలు, రియల్ ఎస్టేట్ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమికుల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, ఇలా ఏ ఒక్కటైనా కూడా మీకు ఫోన్లోనే పరిష్కారం చెప్ప నమ్మకంతో ఈ నెంబర్కి కాల్ చేయండి.
చెప్పబడును. అఖండ దీపము ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఫిబ్రవరి ఇరవై ఆరు బుధవారం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల లోపు వెలిగించాలండి. ఎక్కడ వెలిగించాలి అంటే తూర్పు దిశగా ఈశాన్యం మూల ఉండేటట్లు దేవుడి గదిలో మనం వెలిగించాలి. అలా వెలిగించేటప్పుడు మనం ఇలా అష్టదళ పద్మాన్ని వరిపిండితో కానీ అలా బియ్యపిండితో కానీ మనము వేసుకొని ఆ తర్వాత ఒక రాగి లేదా వెండి లేదా ఇత్తడి ప్లేటును తీసుకొని అందులో మనము ఈ దీపాన్ని పెట్టుకోవాలి. పసుపు కుంకుమ అక్షింతలతో దేవత ఆహ్వానము పలికి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ చేసుకోవచ్చు. ఈ పూజకి అంటే ఈ యొక్క అఖండ దీపం ఎవరు పెట్టాలి అంటే ఉపవాసం ఎవరైనా కూడా ఇంట్లో ఒక్కరున్నా కూడా ఈ అఖండ దీపం వెలుగుతూనే ఉండాలి. అలాగే మొదటి వాళ్ళు మొదటిసారి పెట్టే వాళ్ళు అయితే కూడా తప్పకుండా పెట్టుకోవచ్చు. ఒకసారి పెడితే మళ్ళీ మళ్ళీ పెడుతూనే ఉండాలి. ఈ అఖండ దీపం ఏ నూనెతో పెట్టాలి అంటే నువ్వుల నూనెతో కానీ, ఆవు నెయ్యితో కానీ, దీపపు నూనెతో కానీ, దీపం మనం దీపం ఆయిల్ వస్తుంది కదండి, అలాంటి ఆయిల్తో అయినా పెట్టవచ్చు. ఒకసారి ఏ ఆయిల్తో వేసి వెలిగిస్తే అదే ఆయిల్ నెక్స్ట్ డే వరకు కూడా ఉండాలి. సో నెక్స్ట్ డే గురువారం వరకు కూడా ఈ రోజంతా రాత్రిపూట అంతా కూడా వెలుగుతూనే ఉండాలి. అయితే ఈరోజు ప్రత్యేకించి రాగులతో అఖండ దీపం పెట్టడం వల్ల చాలా మంచిది. మనకు పరమశివుడు తప్పకుండా మన ఇంట్లోనే వెల్ ఉంటాడనమాట. ఒకవేళ ఏదో బిజీ అయ్యి ఉండి వెళ్ళాలి అనిపిస్తే కూడా రాగులు ఉన్నాయి కదా, ఏదైనా కాలు బయట పెట్టాలంటే కూడా జారి పడతానేమోనని అక్కడే ఉండేలా ఉంటాడనమాట. సో రాగులతో మీరు ఇలా కింద బియ్యం బదులు రాగులు వేసి పెట్టండి, చాలా మంచిది. అలాగే ఒక మట్టి ప్రమిదను తీసుకొని రావాలండి. ఇంట్లో ఆల్రెడీ ఉంటే ఇంట్లో పెట్టవచ్చు, లేదా కొత్త తీసుకొని రావాలి. అయితే ఈరోజు మంగళవారం కూడా తీసుకొని రాకూడదు అంటే తీసుకొని రాకూడదండి, రేపు తెచ్చుకోండి, లేదా ఇంట్లో ఉన్న వాటితో వాడండి. మట్టిలోనే పెట్టాలా అంటే మట్టి ప్రమిద అలా ఏం లేదండి. మీ దగ్గర ఇత్తడివి పెద్దగా ఉంటే, వెండివి పెద్దగా ఉంటే, లేకుంటే పెద్ద పిండి ప్రమిదను తయారు చేసి అందులోనైనా పెట్టుకోండి. కాకపోతే ఒక రోజంతా వెలగాలి కాబట్టి నూనె ఖచ్చితంగా కిందకి వెళ్తుంది, పర్వాలేదు. కింద మనం రాగులు అలాగే ప్లేట్ వేస్తాం కాబట్టి సరిపోతుంది. అలాగే అఖండ దీపం కోసం ఇలా అఖండ ఒత్తులు అనేవి మనకు మార్కెట్లో అవైలబిలిటీలో ఉంటాయి.
లేదు అనుకుంటే మీరు పెద్ద ఒత్తిగా చేసి చిన్న ఒత్తుల్ని పెద్ద ఒత్తిగా చేసి పెట్టుకోండి. నాకు తెలిసినంత వరకు నేను ప్రతి సంవత్సరం పెడతాం కదండి, రెండు మూడు సార్లు అఖండ దీపం పెట్టాల్సి వస్తుంది కదా. ఇలా పెద్ద అఖండ దీపం ఒత్తి కంటే ఇంట్లో మనము ఇలా సాని అలా చేసిన ఒత్తులే బాగుంటాయి అన్నమాట. ఆ తర్వాత ఇలా నూనెను పోసి మనం దీపారాధన అనేది చేసుకోవాలి. ఇంట్లో ఇది ఉన్నప్పుడు బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే పిల్లల్ని కొట్టడం, తిట్టడం, గట్టిగా అరుచుకోవడం, ఇంట్లో కొట్టుకోవడం, కీచులాడుకోవడం అలాంటివి చేయకూడదు. వాళ్ళకు వీళ్ళకు ఫోన్లు చేసి వాళ్ళ గురించి వీళ్ళ గురించి తిట్టుకోవడం, మాట్లాడుకోవడం ఇలాంటివి కూడా మాట్లాడకూడదు. కేవలం ఎంతవరకు అవసరమో అంతవరకు మితంగానే మాట్లాడి, మనం ఉపవాసం అయితే ఉంటాం కదా, ఉపవాసం అంటే అన్నాన్ని మితం చేయటం. అదే ఈ యొక్క అఖండ ఉన్న అఖండ దీపం ఇంట్లో ఉన్నప్పుడు మన యొక్క మైండ్ని, బుద్ధిని మితంలో పెట్టడం. అంటే ఎంతవరకు అవసరమో అంతనే మాట్లాడాలి, ఎంతవరకు ఆలోచిస్తామో అంతవరకే మాట్లాడాలి. ఇలా చేసి చూడండి, ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉండటం వల్ల బాడీ క్లియర్ అవుతుంది. అలాగే ఇలా అఖండ దీపం ఉండి మీరు మౌనవ్రతం అనేది పాటించడం వల్ల, మౌనవ్రతం అంటే అలా కాదండి, ఎంతవరకు అవసరమో అంతవరకే మాట్లాడి మిగిలిన ఆ సమయంలో మనం మైండ్ని కేవలం శివధ్యానంలో ఉంచుకోవాలన్నమాట. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మీరు తింటున్నా, పడుకుంటున్నా, కూర్చుంటున్నా, వంట చేస్తున్నా, వేరే దారిలో వెళ్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా కూడా ఓం నమ శివాయ అని దైవనామస్మరణ చేయండి. చూడండి మీకు ఇయర్ ఎంత మంచిగా ఉంటుందో అంత బాగుంటుందన్నమాట. ఇలా ఈ అఖండ దీపం అనేది పెట్టుకోవాలి. ఆచారం ఉంటేనే పెట్టాలి, ఆచారం లేకుంటే పెట్టకూడదు అలా ఏం లేదు. మేము చూసుకోగలము, ఒకరోజే కాబట్టి నియమాలు కూడా అంతేమీ ఉండవు కాబట్టి ఆల్రెడీ ఎవరు నాన్ వెజ్ తినరు, అలాగే బ్రహ్మచర్యం పాటిస్తాము ఆ రోజంతా కూడా. మీరు ఈ ఇంట్లో దీపం పెట్టాలి అంటే జాగరణ ఉండాలా అంటే అలా కూడా అక్కర్లేదు. పన్నెండున్నర వరకు ఉండండి, లింగోద్భవ సమయం వరకు ఉండండి. ఆ టైంలో ఈ దీపం అనేది ఎక్కడా కొండెక్కకుండా చూసుకోండి. ఇంట్లో అభిషేకం చేసుకోండి. అలాగే దైవనామస్మరణతో ఒక భజనలాగా చేసుకొని చాలా చక్కగా ఈ రోజుని గడపండి, చాలా మంచిది. ఆ తర్వాత మీరు ఎక్కువ నూనె పోసేసి పడుకుంటే పొద్దున్నే కల్లా మామూలుగానే కొండ ఎక్కిపోకుండా ఉంటుందన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. తప్పకుండా అఖండ దీపం అనేది పెట్టి ఆ యొక్క దీపం అనేది ఎలాగ వెలుగుతుందో అలాగే మన మన జీవితంలో యొక్క చీకట్లు కూడా తొలగిపోయి మన జీవితాలలో కూడా వెలుగులు రావాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ. పూర్తి ఉపవాస వీడియోలు కానివ్వండి, అలాగే పూజ విధానం కానివ్వండి ఆల్రెడీ పెట్టానండి. మీరు ఆ లింక్స్ అనేవి మనకి ఛానల్లోకి వెళ్తే చూడొచ్చు.